మెడలో కపాలాల దండ, చేతిలో రక్తంతో నిండిన ఖడ్గం, భయంకరమైన ఉగ్రరూపం. చూడగానే వెన్నులో వణుకు పుట్టించే రూపం కాళీమాతది. కాని ఆ భయం వెనుక ఒక తల్లి ప్రేమ, చెడును అంతం చెయ్యాలనే తపన ఉంది. అసలు ఈమె ఎలా జన్మించింది? సాక్షాత్తు ఆ పరమశివుణ్ణే ఎందుకు తొక్కాల్సి వచ్చింది? ఈ విషయాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. కాళీమాత జననం, the origin. పురాణాల ప్రకారం కాళీమాత జననం గురించి రెండు ప్రధాన కథలు ఉన్నాయి. రక్తబీజుడి సంహారం. పూర్వం రక్తబీజుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతని రక్తం ఒక చుక్క నేలపై పడినా దాని నుండి మరో రాక్షసుడు పుట్టేవాడు. అతన్ని అంతం చెయ్యడానికి అంబికాదేవి అంటే దుర్గాదేవి తన నుదిటి నుండి అత్యంత శక్తివంతమైన కాళిని సృష్టించింది. దారకాసుర వధ. మరో కథనం ప్రకారం కేవలం ఒక స్త్రీ చేతిలో మాత్రమే మరణం పొందేలా వరం పొందిన దారకాసురుడిని చంపడానికి శివుని గొంతులోని హాలాహలం నుండి పార్వతీదేవి ఒక అంశగా కాళీరూపంలో అవతరించింది. శివుడిపై కాలు ఎందుకు పెట్టింది? Why she stepped on Shiva? రక్తబీజుడిని సంహరించే క్రమంలో అతని రక్తం నేలపై పడకుండా కాళీమాత మొత్తం తాగేస్తుంది. రాక్షస రక్తాన్ని తాగడం వల్ల ఆమెలో ఉగ్రత్వం పెరిగిపోయి తాండవం చేయడం మొదలుపెట్టింది. ఆ వేగానికి భూమి కంపించిపోయింది. ముల్లోకాలు అల్లకల్లోలమయ్యాయి. ఆమెను శాంతింపచేయడం ఎవరివల్లా సాధ్యం కాలేదు. అప్పుడు దేవతలందరి కోరిక మేరకు పరమశివుడు ఆమె వెళుతున్న దారిలో అడ్డంగా పడుకున్నాడు. ఆవేశంలో ఉన్న కాళీమాత కింద పడుకున్నది తన భర్త అని గమనించకుండా ఆయనపై కాలువేసింది. నాలుక బయటపెట్టడం అర్థం ఏమిటి? తమ ఆచారాల ప్రకారం భర్తను తాకడం లేదా తొక్కడం మహాపాపం. అందుకే కాలు తగలగానే ఆమెకు స్పృహ వచ్చి పశ్చాత్తాపంతో, ఆశ్చర్యంతో ఒక్కసారిగా నాలుక బయటపెట్టింది. ఆ క్షణమే ఆమె ఉగ్రరూపం చల్లారి శాంతించింది. ఇది మనలోని అహంకారాన్ని అంటే రాక్షసుడిని జ్ఞానం అంటే శివుడు ద్వారా అణచుకోవాలని సూచిస్తుంది. కాళీమాత రూపంలోని ఆసక్తికరమైన విషయాలు. నల్లుపు రంగు. కాళీ అంటే కాలం అని కూడా అర్థం. కాలం అన్నింటినీ తనలో కలిపేసుకుంటుంది. అందుకే ఆమె అంతంలేని చీకటి వంటి నల్లుపు రంగులో ఉంటుంది. యాభై కపాలాల దండ. ఆమె మెడలో ఉండే యాభై పుర్రెలు సంస్కృత భాషలోని యాభై అక్షరాలకు అంటే వర్ణమాలకు ప్రతీకలు. అంటే ఆమె శబ్ద బ్రహ్మస్వరూపిణి. దిగంబర రూపం. ఆమె అనంతమైనది, ఏ సరిహద్దులూ లేనిది అని చెప్పడానికి ఆమె దిగంబరంగా ఉంటుంది. అంటే ఆకాశమే ఆమె వస్త్రం. అభయహస్తం. ఒక చేతిలో సంహరించే ఖడ్గం ఉన్నా మరో చేతితో తన భక్తులకు భయం వద్దు అని అభయాన్ని ఇస్తుంది. కాళీమాత అంటే కేవలం భయం కాదు, ఒక శక్తి. మనలోని చెడు ఆలోచనలను, అహంకారాన్ని చంపుకొని జ్ఞానంతో అమ్మవారిని పూజిస్తే ఆమె అత్యంత కరుణామయిగా మారి మనల్ని కాపాడుతుంది.
చీకటి రాత్రులు, మండుతున్న శవాల మంటలు, గాలిలో ప్రతిధ్వనిస్తున్న భయంకరమైన కేకలు. ఎవరీమే? మెడలో తాజా రక్తంతో చిందుతున్న పుర్రెల దండ, నడుముకు తెగిపడిన రాక్షసుల చేతుల వస్త్రం, విరబోసిన జుట్టు, ఎర్రగా ఉప్పొంగిన మూడు కళ్ళు. ఆమె మృత్యువుకే మృత్యువు, కాలానికే కాలం. ఆమె మహాకాళి. రక్తబీజుడి అంతం, the blood curdling war. యుద్ధభూమి రక్తంతో తడిసి ముద్దవుతోంది. రక్తబీజుడు అహంకారంతో నవ్వుతున్నాడు. అతని ఒంటినుంచి రాలిన ప్రతి రక్తపు చుక్క వేలమంది రాక్షసులను పుట్టిస్తోంది. అప్పుడు ఉద్భవించింది ఆ రౌద్రమూర్తి. ఆమె గర్జనకే ఆకాశం బద్దలైపోయింది. ఖడ్గంతో రాక్షసుల తలలను తెగనరుకుతూ వారి రక్తం నేలపై పడకుండా తన విశాలమైన నాలుకను చాచి తాగుతుంటే ఆ దృశ్యం చూసి దేవతలే వణికిపోయారు. రాక్షసుల మాంసాన్ని భక్షిస్తూ, వారి ఎముకలను నములుతూ కాళికాదేవి చేసిన ఆ ప్రళయ తాండవం సృష్టి అంతానికి దారితీసింది. శివుణ్ణి తొక్కిన మహా ఉగ్రరూపం, the terrifying ట్రాన్స్. రాక్షస సంహారం పూర్తయింది. కాని కాళి కోపం చల్లారలేదు. రక్తదాహంతో ఆమె పిచ్చిగా నృత్యం చేస్తోంది. ఆమె వేస్తున్న ప్రతి అడుగుకి భూమి పాతాళానికి కుంగిపోతోంది. సూర్యచంద్రులు గతి తప్పుతున్నారు. లోకాలు భస్మమైపోతాయని భయపడిన పరమశివుడు ఆమెను ఆపడానికి వేరే మార్గం లేక శవమై ఆమె పాదాల కింద పడుకున్నాడు. ఉన్మాదంలో ఉన్న కాళి తన భర్త అని చూడకుండా శివుని గుండెపై కాలు మోపింది. ఆ స్పర్శ తగలగానే ఒక్క క్షణం ఆమె రౌద్రం ఆగిపోయింది. పశ్చాత్తాపంతో నాలుక కరుచుకుంది. శివుడు శవరూపంలో ఉంటేనే కాని ఆ శక్తి ఆగలేదు అంటే అర్థం చేసుకోండి ఆమె ఎంతటి భయంకరమైనదో. ఆ రూపం వెనుక ఉన్న రహస్యం శ్మశాన నివాసం. అందరూ భయపడి పారిపోయే శ్మశానమే ఆమె ఇల్లు. ఎందుకంటే చివరకు అన్నీ బూడిదయ్యేది అక్కడే. ఆమెకు భయం లేదు, ఎందుకంటే ఆమె మృత్యువుకి అధిదేవత. నాలుక నుండి కారుతున్న రక్తం, అది అపవిత్రమైన రాక్షస రక్తం కాదు. మనలో నిరంతరం పుట్టే కోరికలను, అహంకారాన్ని ఆమె అలా భక్షించి మనల్ని పవిత్రం చేస్తుంది. దిగంబరత్వం. ఆమెను ఏ వస్త్రం కప్పలేదు, ఎందుకంటే ఈ అనంతమైన విశ్వం ఆమెలో ఒక భాగం మాత్రమే. సృష్టికి ఆది, అంతం ఆమెనే. ముగింపు. కాళీమాతను చూసి భయపడేవాడికి ఆమె మృత్యువు, కాని ఆమెను నమ్మినవాడికి ఆమె రక్షణ కవచం. మనలోని రాక్షసుణ్ణి చంపేవరకు ఆమె ఉగ్రరూపం తగ్గదు. నీలో భయం ఉంటే ఆమె కాళిక, నీలో భక్తి ఉంటే ఆమె అమ్మ.